జై శ్రీమన్నారాయణ. అశేష దేవేశ నరేశ్వరేశ్వరైః సదాస్తుతం యచ్చరితం మహాద్భుతం ససర్వలోకార్తిహరో మహాహరిః మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. మహానరసింహునిగా అవతరించి దేవతా శ్రేష్ఠుల చేతను మానవ శ్రేష్ఠులైన చక్రవర్తులు మొదలగు వారి చేతను కూడా ఎల్లప్పుడూ తన చరిత్ర స్తుతించబడుతూ ఉండగా సకల లోకముల ఆపదలను తొలగించు శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నందించుగాక. ద్రవంతి దైత్యాః ప్రణమంతి దేవతాః నశ్యంతి రక్షాంక్షపయాంతి చారయః యత్కీర్తనాత్ సోద్భుతరూపకేసరి మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. నరసింహుని సంకీర్తనము చేసినంతనే రాక్షసులు పారిపోవుదురు, దేవతలు నమస్కరింతురు, శత్రువులు మరలిపోవుదురు. అట్టి అద్భుత రూపము గల శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నందించుగాక. రుక్పావితం యో యజుషాహి శ్రీమత్ సామధ్వనిధ్వస్త సమస్త పాతకం చక్రే జగద్వామనకస్స సర్వదా మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. వామనునిగా అవతరించి ఋగ్వేద పఠనముచే జగత్తును పవిత్రము చేసి యజుర్వేదాధ్యయనముచే శ్రీమంతముగా చేసి సామగానముచే సమస్త పాపములను తొలగించిన శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నందించుగాక. యత్పాద విన్యాస పవిత్రతామహి యయో వియత్యచరుగ్యజుషాంబుదీరణాత్ సవామనో వామ శరీరరూపధృత్ మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. వామనుడిగా తన పాదములతో ఆక్రమించుటచే భూమండలమును, ఋగ్వేద యజుర్వేద పఠనముచే ఆకాశమును పవిత్రము చేసిన సుందర రూపుడైన శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నొందించుగాక. యస్మిన్ ప్రయాతే సురభూభృతోద్వరాత్ ననామ కేదాత్తవ నిస్ససాగర సవామనః సర్వజగన్మయः సదా మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. వామనావతారమున బలిచక్రవర్తి యాగభూమి నుండి పెరుగుటకు బయలు వెడలునప్పుడు సముద్రములతో కూడిన భూమి కృంగిపోవునంతటి భారము కలవాడను, సమస్త చరాచరములు తన శరీరముగా గలవాడును అగు శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నందించుగాక.